Welcome to Srinidhi Excellence YouTube channel. అందరూ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అమ్మా, మీకు యూజ్ అవుతుంది. Quick revision audio classes upload చేస్తున్నాం. అలాగే లైవ్ క్విజెస్ అనేవి జరుగుతూ ఉంటాయి కాబట్టి వాటిలో కూడా పార్టిసిపేట్ చేయొచ్చు. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ వీడియోలో మీరు చూస్తుంది sgt విద్యార్థులు, tet పేపర్ 1 విద్యార్థులు మ్యాథ్స్ మెథడాలజీకి సంబంధించి గణిత విద్యా ప్రణాళిక, గణిత పాఠ్య ప్రణాళిక, గణిత పీరియడ్ ప్రణాళికలో వస్తున్న ముఖ్యమైన అంశాలు ఏంటో చూద్దాం. సో ఒకసారి మరలా చెప్తున్నాను మీకు, ఎవరు కూడా జాబ్ రావాలి అంటే మీరు ఫస్ట్ చేయాల్సిన పని ఏంటంటే ట్రై మెథడ్స్ అనేది చదవడం మానేసేయండి. ట్రై మెథడ్స్ చదివితే జాబ్ ఎవరికి రాదు. డిఎస్సిలో జాబ్ రావాలంటే ట్రై మెథడ్స్ ప్రిపరేషన్ ఆపేసేసేయండి. అర్థమైందా? అంటే ట్రై మెథడ్స్ అనేది సబ్జెక్టు డిఎస్సిలో లేదు. డిఎస్సిలో లేని ఒక సబ్జెక్ట్ని మీరు పుస్తకాల రూపంలో కొనుక్కొని క్లాసుల రూపంలో విని చదవద్దు. డిఎస్సిలో ఏముందంటే మ్యాథ్స్ మెథడ్ ఉంది, సైన్స్ మెథడ్ ఉంది, సోషల్ మెథడ్ ఉంది. మ్యాథ్స్ మెథడ్ నుంచి ఎన్ని ప్రశ్నలు వస్తున్నాయి, సైన్స్ మెథడ్ నుంచి ఎన్ని ప్రశ్నలు వస్తున్నాయి, సోషల్ మెథడ్ నుంచి ఎన్ని ప్రశ్నలు వస్తున్నాయి. మ్యాథ్స్ మెథడ్కి సపరేట్గా బుక్స్ ఉన్నాయి, సైన్స్ మెథడ్కి సపరేట్గా బుక్స్ ఉన్నాయి, సోషల్ మెథడ్కి సపరేట్గా బుక్స్ ఉన్నాయి. ఈ బుక్స్ అన్నీ కూడా మీకు డిఎడ్ ట్రైనింగ్లో ఉన్నాయి, డ్రాఫ్ట్ కాపీస్ రూపంలో ఉన్నాయి, మార్కెట్లో బయట అకాడమీ బుక్స్ రూపంలో కూడా ఉన్నాయి అన్నమాట. మీరు ఆ బుక్స్ తీసుకుని ఒక్కొక్క సబ్జెక్ట్కి ఇంపార్టెన్స్ తెలుసుకుని చదవండి. డిఎస్సిలో అత్యంత వాల్యుబుల్ సబ్జెక్ట్ ఏదైనా ఉందంటే మెథడాలజీసే. మొత్తం 5 మెథడాలజీస్ మీద కలిపి 40 ప్రశ్నలు వస్తున్నాయి. Telugu method, English method, maths method, science method, social method అని చెప్పి సిలబస్లో 5 మెథడ్స్ ఇస్తున్నాడు. ఎక్కడ ట్రై మెథడ్స్ అని లేదు. ట్రై మెథడ్స్ అనేది ఇన్స్టిట్యూట్ల కోసం ఉపయోగపడే విధంగా క్రియేట్ చేసుకున్న ఒక జోనర్ మాత్రమే అది. మీరు అది ప్రిపేర్ అయితే మీ జీవితం మీరే నాశనం చేసుకున్నట్టు. నమ్మితే ఫాలో అవ్వండి, లేకపోతే మీ కర్మ ఇంకంతే. సో మ్యాథ్స్ మెథడ్ అనేది టెక్స్ట్ బుక్స్ వేరుగా ఉండి కొనుక్కోండి, సైన్స్ మెథడ్ టెక్స్ట్ బుక్స్ వేరుగా ఉండి కొనుక్కోండి, సోషల్ మెథడ్ టెక్స్ట్ బుక్స్ వేరుగా ఉండి కొనుక్కోండి. 8 ప్రశ్నలు వస్తున్నాయి. మీరు 3వ తరగతి నుంచి 7, 8వ తరగతి వరకు, 10వ తరగతి వరకు కంటెంట్ చదివితే ఎన్ని ప్రశ్నలు మనం ఆన్సర్ చేస్తామో ఇక్కడ ఎన్ని ప్రశ్నలకి ఆన్సర్ చేస్తాం. జస్ట్ ఒక 1 బుక్ కొనుక్కుంటే ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్లో ఉన్న 2 బుక్స్ని మీరు చదివితే 8 క్వశ్చన్స్ ఆన్సర్ చేస్తారు. జాగ్రత్త చూసుకుని అర్థం చేసుకుని దానికి ఇంపార్టెన్స్ తెలుసుకుని చదువుకోండి. సో ఈ పాఠంలో మనం వార్షిక ప్రణాళిక గురించి, యూనిట్ ప్రణాళిక గురించి, పీరియడ్ ప్రణాళిక యొక్క ఉద్దేశం గురించి తెలుసుకుందాం. ఉపాధ్యాయుడు ప్రతి విద్యా సంవత్సరం ప్రారంభంలో విద్యార్థులలో సాధించవలసిన సామర్థ్యాల గురించి, బోధన అంశాల గురించి, బోధనా పద్ధతుల గురించి, వాటికి పట్టే సమయం గురించి, కావలసిన బోధనాభ్యసన సామగ్రి గురించి, అలాగే మూల్యాంకనం ఎలా చేయాలనే అంశాల గురించి ఒక రచన అనేది చేసుకుంటూ ఉండాలి. ఒక ప్లానింగ్ అనేది ఖచ్చితంగా అవసరమవుతుంది. దాన్నే మనం ఏమంటామంటే ప్రణాళిక రచన లేదా పథక రచన అంటారు. ప్రణాళిక అనేది వేసుకోవడం వలన, ఒక ప్లాన్ చేసుకోవడం వలన యూజ్ ఏంటంటే బోధనా కార్యక్రమం సులభతరం అవుతుంది. సకాలంలో అన్ని అంశాలు కూడా మెరుగైన పద్ధతిలో మనం బోధన చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. బోధనాభ్యసన సామగ్రిని తయారు చేసుకోవచ్చు. అభ్యసన ఫలితాలు ఎప్పటికప్పుడు మూల్యాంకనం చేసుకుంటూ ఉండొచ్చు. బోధనాభ్యసన ప్రక్రియలో మార్పులు చేర్పులు చేసుకోవచ్చు. లక్ష్యాత్మక విద్యను నిర్ణీత సమయంలో అందించవచ్చు అనమాట. అసలు ఉపాధ్యాయుడు బోధన చేసే ముందు తన యొక్క ఆలోచనలను తను ఏ విధంగా చెప్పాలి, ఎలా చెప్పాలి, ఏ టీఎల్ఎం ఉపయోగించాలి, ఏ మెథడ్లో బోధించాలనే వాటి గురించి తను వార్షిక పథకం రచించుకోవాలి. అలాగే పాఠ్య పథకం రచించుకోవాలి, యూనిట్ పథకం రచించుకోవాలి, పీరియడ్ పథకం అనేది రచించుకోవడం అనేది జరుగుతుంది కదా. సో ఇందులో ఒక్కొక్క పథకం ఎందుకు ఉపయోగపడుతుంది అనేది చూద్దాం. అందులో మొదటిది వార్షిక పథకం, దీన్నే ఇయర్ ప్లాన్ అంటారు. వార్షిక పథకం అనేది ఒక తరగతికి ఒక సంవత్సరంలో బోధించవలసిన గణిత పాఠ్య ప్రణాళికను అందుబాటులో ఉండే బోధన సమయం దృష్ట్యా కొన్ని పాఠ్య విభాగాలకు విభజించి ప్రతి పాఠ్య విభాగ బోధనకు పట్టే సమయము, దాని ద్వారా సాధించవలసిన లక్ష్యాలు, విద్యా ప్రమాణాలు సూచించే పట్టికనే వార్షిక పట్టిక లేదా వార్షిక పథకం అంటారు. ఒక 1 ఇయర్ పీరియడ్ మనకి ఉంటే ఆ 1 ఇయర్లో ఒక క్లాసులో గణితంలో ఏ ఏ చాప్టర్స్ చెప్పాలి, ఎన్ని పీరియడ్స్ ఉన్నాయి, ఏ ఏ లక్ష్యాలు సాధించాలి అనే దాని గురించి వార్షిక ప్రణాళిక తయారు చేసుకుంటాం. వార్షిక ప్రణాళిక అనేది విద్యా సంవత్సరానికి ప్రారంభం ముందే జూన్ 12వ తారీఖు స్కూల్స్ ఓపెన్ అవుతుంటే జూన్ 12కు ముందే మనం ఇయర్ ప్లాన్ అనేది రెడీ చేసుకుంటూ ఉంటాం. వార్షిక ప్రణాళిక రచించేటప్పుడు మనకు మెయిన్గా తెలియవలసిన అంశాలు ఏంటంటే ఆ విద్యా సంవత్సరంలో మనం ఏ ఏ విద్యా ప్రమాణాలు సాధించాలనుకుంటున్నాం, ఆ సంవత్సరం మొత్తంలో పిల్లవాడి ప్రవర్తనలో ఏ ఏ మార్పులు నువ్వు చూడాలనుకుంటున్నావు అనేది ఫస్ట్ తెలుసుకోవాలి. అలాగే పాఠశాల వర్కింగ్ డేస్ అనేది తెలియాలి. ఇయర్ మొత్తానికి గణిత శాస్త్రాన్ని బోధించడానికి దాంట్లో ఎన్ని పీరియడ్స్ వస్తున్నాయో లెక్కపెట్టుకోవాలి. ఒక్కో యూనిట్కు ఎంత సమయం పడుతుంది అంటే మొత్తం ఒక 10 యూనిట్లు ఉన్నాయి అనుకోండి, మూడో తరగతి బోధిస్తున్నావు, 10 యూనిట్లు ఉన్నాయి, ఒక్కొక్క యూనిట్కి ఎంత సమయం పడుతుంది. అలాగే ఉపాధ్యాయుడు తీసుకునే సెలవు దినాలు కూడా దాంట్లో పరిగణన తీసుకోవాలి, మనం ఎన్ని సెలవులు పడుతున్నాము. అలాగే ప్రత్యేక సెలవు దినాలు ఎన్ని వస్తున్నాయి, ఎప్పుడైనా గవర్నమెంట్ నుంచి వస్తున్న సెలవులు ఏమైనా వస్తున్నాయా. అలాగే పరీక్షలు నిర్వహించడానికి అవసరమయ్యే దినాలు, ఎందుకంటే ఎగ్జామ్స్ కండక్ట్ చేసే రోజుల్లో మనం టీచింగ్ చేయలేం కదా, అవి కూడా దీంట్లో మినహాయించేయాలి. అలాగే ఉపాధ్యాయుడు ఇన్ సర్వీస్ ట్రైనింగ్కి ఏమైనా వెళ్తాడా, అలాగే స్కూల్ కాంప్లెక్స్ మీటింగ్స్కి వెళ్తున్నాడా, ఇవన్నీ కూడా తీసేసిన తర్వాత ఇంకా ఎన్ని రోజులైతే వర్కింగ్ డేస్ ఉన్నాయో ఆ వర్కింగ్ డేస్కి మనం ఏం చేయాలంటే ఒక ఇయర్ ప్లాన్ అనేది రెడీ చేసుకోవాలన్నమాట. పాఠశాల మొత్తం పని దినాల నుంచి కింద చెప్పిన ఈ సెలవు దినాల మొత్తాన్ని ఉపాధ్యాయుడి సెలవు దినాలు, పరీక్షల సెలవు దినాలు, ప్రత్యేక సెలవులు, ఉపాధ్యాయుడు పొందే ఇన్ సర్వీస్ ట్రైనింగ్ సెలవులు, స్కూల్ కాంప్లెక్స్ సమావేశాలు అన్నీ తీసేస్తే వచ్చిన రోజులు ఎన్నైతే ఉన్నాయో వాటికి మనం ఏం తయారు చేయాలి, ఇయర్ ప్లాన్ అనేది రెడీ చేయాలన్నమాట. ఇయర్ ప్లాన్ వల్ల యూజ్ ఏంటి? విద్యా సంవత్సరంలో సాధించవలసిన విద్యా ప్రమాణాలు తరగతి వారీగా నిర్ణయించుకోవచ్చు. విద్యా సంవత్సరానికి అవసరమైన టీఎల్ఎంను తయారు చేసుకోవచ్చు. ఏ యూనిట్ను ఏ నెలలో ఎంత మేరకు బోధించాలో తెలుసుకుంటారు. ప్రణాళికాబద్ధంగా బోధించడం అలవాటవుతుంది. సరైన విధంగా మూల్యాంకనం చేయడానికి అవసరమైన సాధనాలను మనం రూపకల్పన చేసుకోవచ్చు. సో వార్షిక ప్రణాళిక సోపానాలు ఇలా మనం రచించుకుంటాం. తరగతి, విషయము, అవసరమైన పీరియడ్లు, దాంట్లో బోధనకి ఎన్ని పీరియడ్లు, అభ్యసనానికి ఎన్ని పీరియడ్లు, ప్రాజెక్ట్కి ఎన్ని పీరియడ్లు అనేవి మొత్తం నోట్ చేసుకోవాలి. విద్యా సంవత్సరం పూర్తయ్యేసరికి ఏ ఏ విద్యా ప్రమాణాలు సాధించాలనేది కూడా నోట్ చేసుకోవాలి. ఏ యూనిట్ ద్వారా ఏ ఏ విద్యా ప్రమాణాలు వస్తాయి కూడా నోట్ చేసుకుంటాం. దానికి టీఎల్ఎం ఏంటి అనేది నోట్ చేసుకోవాలి. నిర్వహించవలసిన కార్యక్రమాలు అనేది నోట్ చేసుకోవాలి. వార్షిక ప్రణాళిక అమలు మీద ఉపాధ్యాయుని ప్రతిస్పందనలు, వార్షిక ప్రణాళిక అమలు మీద ప్రధాన ఉపాధ్యాయుని సలహాలు, సూచనలు అనేవి రెడీ చేసుకోవాలి. ఇక్కడ ఒక వార్షిక ప్రణాళిక ఇచ్చారు. మొత్తం పీరియడ్లు 250, అభ్యాసం పీరియడ్లు 63 అని చెప్పి ఇలా పీరియడ్స్ అయితే డివైడ్ చేసుకున్నారనమాట. సంవత్సరం పూర్తయ్యేటప్పటికి సాధించవలసిన సామర్థ్యాలని చెప్పి ఒక్కొక్క విద్యా ప్రమాణానికి కొన్ని కొన్ని సామర్థ్యాలని నోట్ చేసుకున్నారు.
5 అంకెల సంఖ్యల వరకు చతుర్విధ ప్రక్రియలో సమస్యలు సాధించడం, సమస్య సాధన కిందకి ఎగ్జాంపుల్స్ ఇచ్చారు. సజాతి విజాతి భిన్నాలు వ్యవకలనం చేయడం, నిష్పత్తికి విలోమ నిష్పత్తులు కనుగొనడం, ఇలా సమస్యలకు సంబంధించి సాధన అనేది కొన్ని రాసుకుంటారు. అలాగే కారణాలు నిరూపణలు, ఫలితాన్ని అంచనా వేయడం కానీ, పెద్ద సంఖ్యలను పోల్చడం కానీ, ఇచ్చిన సంఖ్యలు తయారు చేసి చిన్న పెద్ద సంఖ్యలను ఎన్నుకోవడం, ఆరోహణ అవరోహణ క్రమంలో రాయడం, ఇవన్నీ కూడా కారణాలు నిరూపణ చేయడం అనే దాంట్లో విద్యా ప్రమాణాలకు రాసుకున్నారు. అలాగే వ్యక్తపరచడం అనేదాన్ని మన విద్యా ప్రమాణాలు, మ్యాథమెటిక్స్ విద్యా ప్రమాణాలు చూసినప్పుడు సంఖ్యారూపాన్ని సంజ్ఞారూపంలోకి, సంజ్ఞారూపాన్ని సంఖ్యారూపంలోకి, greater than less than is equal వంటి గుర్తులతో పోల్చడం, ఇలాంటివన్నీ కూడా వ్యక్తపరచడం అనే దాంట్లో రాసుకున్నారు. సంధానం చేయడం అనేది నిత్య జీవితంలో పెద్ద పెద్ద సంఖ్యల వినియోగాన్ని అర్థం చేసుకోవడం కానీ, ఎన్డబ్ల్యూజెడ్ల మధ్య ఉన్న సంబంధాన్ని అవగాహన చేసుకోవడం, ఇలా సంధానం చేయడం అనేది కూడా ఒక విద్యా ప్రమాణం. దాంట్లో కూడా పిల్లల్లో ఏ ఏ విద్యా ప్రమాణాలు వస్తాయి, ప్రాతినిధ్యపరచడంలో ఏ ఏ విద్యా ప్రమాణాలు వస్తాయి అని చెప్పి మొత్తం 5 రకాల సామర్థ్యాలు గణిత విద్యా ప్రణాళికలో మనం చెప్తున్న విద్యా ప్రమాణాల్లో 5 ప్రమాణాలకి ఏ ప్రమాణం ద్వారా ఏ ఏ మార్పులు తీసుకురావాలనుకుంటున్నావు పిల్లల్లో అని చెప్పేది వార్షిక ప్రణాళికలో నమోదు చేసుకోవడం జరుగుతుంది. తర్వాత మాసాల వారీగా విభజన ప్రణాళిక, నెల నెల ఎలా పాఠం బోధించాలి, జూన్ నెలలో ఎలా, జూలై నెలలో ఏంటి, ఆగస్ట్ నెలలో ఏంటి, సెప్టెంబర్లో నెలలో ఏంటి, అక్టోబర్ నెలలో ఏంటి, అలాగే నవంబర్ నెలలో ఏంటి, డిసెంబర్ నెలలో ఏంటి, ఇవన్నీ కూడా ఆల్రెడీ టెక్స్ట్ బుక్ ఫ్రంట్ పేజీలో ఉంటుంది. టెక్స్ట్ బుక్ ఫ్రంట్ పేజీలో ఉంటుంది, ఏ నెలలో ఏం బోధించాలి అనేది ఉంటుంది. కాబట్టి దాన్ని యూజ్ చేసుకుని మనం ఈ వార్షిక ప్రణాళిక అయితే రెడీ చేసుకుంటాం అనమాట. దీని తర్వాత ఉపాధ్యాయుడు ప్రధాన ఉపాధ్యాయుని యొక్క సలహాలు ప్రతిస్పందనలు కూడా తీసుకోవాలి. అలా ఒక ఇయర్ ప్లాన్ అనేది ఉంటే ఆ ఇయర్లో అసలు మనం విద్యా ప్రమాణాలు ఏం సాధించాలి, ఇయర్లో ఏ ఏ టీఎల్ఎమ్స్ కావాలి, ఇయర్ మొత్తంలో పిల్లవాడి యొక్క సామర్థ్యాలు ఎంతవరకు డెవలప్ చేయాలనేది మనకి అవగాహన వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. నెక్స్ట్ తర్వాత వచ్చేటప్పటికి యూనిట్ పథకం, యూనిట్ ప్లాన్. యూనిట్ ప్లాన్ అనేది ఎందుకు ఉపయోగపడుతుంది, యూనిట్ ప్లాన్ వలన యూజెస్ ఏమైనా ఉన్నాయో చూసినప్పుడు యూనిట్ అంటే ఏంటి అసలు డెఫినేషన్స్ మనం చూస్తూ ఉంటాం. సారూప్యత కలిగి సంబంధం కలిగి ఉన్న వివిధ గణిత భావనల సమన్వయమే యూనిట్. సో దగ్గర దగ్గర సంబంధాలు కలిగి ఉండి దగ్గర దగ్గర పోలికలు కలిగి ఉన్న ఒక కాన్సెప్ట్ మొత్తం అన్నీ కలిసి ఒక చోట ఉంటే దాన్ని యూనిట్ అంటారు. ఫర్ ఎగ్జాంపుల్ సంఖ్యామానం, సంకలనం, వ్యవకలనం, భిన్నాలు, రేఖాగణితము, దత్తాంశ నిర్వహణ, ఇవన్నీ యూనిట్స్. ఇప్పుడు ఒక్కొక్క యూనిట్ దేనికి దానికి ప్రత్యేకత. ఆ యూనిట్లో ఉన్న అంశాలన్నీ ఎలా ఉంటాయి, సారూప్యత కలిగి ఉన్న అంశాలన్నీ ఉంటాయి అన్నమాట. సంకలనం అనే ఒక చాప్టర్ తీసుకుంటే దాంట్లో అన్ని సంకలనానికి సంబంధించిన సమస్యలు వస్తూ ఉంటాయి. 2 అంకెల సంకలనం, 3 అంకెల సంకలనం, నిలువు వరుసగా సంకలనం, అడ్డు వరుసగా సంకలనం, ఇట్లా రకరకాల సంకలనానికి సంబంధించిన అన్ని సంకలనంలో ఉంటాయి. భిన్నాలు అనే చాప్టర్ తీసుకుంటే అంతే, భిన్నాల్లో రకాలు, భిన్నాల సంకలనం, భిన్నాల వ్యవకలనం, భిన్నాల గుణకారం, భిన్నాల భాగాహారం అవి భిన్నాల్లో వస్తాయి అనమాట. సో సారూప్యత కలిగి ఉన్న, సంబంధం కలిగి ఉన్న ఒక గణిత భావనల సముదాయాన్ని మనం ఏమంటామంటే గణిత భావనల సమన్వయాన్ని యూనిట్ అంటారు. ఒక తరగతిలో ఒక పాఠ్య విషయానికి చెందిన పాఠ్య ప్రణాళికలోని అంశాలన్నింటినీ విడివిడి అంశాలుగా భావించకుండా ఒక సామాన్య సూత్రము లేదా నియమం ఆధారంగా ఒక చోట చేర్చి బోధించవలసిన శీర్షికను లేదా అంశాల కూటమినే యూనిట్ అంటారు. అవన్నీ కూడా దగ్గర దగ్గర సంబంధం కలిగి ఉన్న అంశాలు అనమాట. ఒక యూనిట్కు సంబంధించి రాసిన విషయ విశ్లేషణ పిల్లల్లో అభివృద్ధి పరచాల్సిన సామర్థ్యాలను, వాటిని అభివృద్ధి పరచడానికి కావాల్సిన పీరియడ్ల సంఖ్యను సూచించే పట్టికను తయారు చేసుకోవాలి. దీన్నే యూనిట్ పట్టిక అంటారు, యూనిట్ పథకం అంటారు.
విషయ విభాగంలో వివిధ భాగాలు ఉన్నప్పటికీ వాటన్నిటిని కూర్చి సమన్వయపరిచి ఒక అంతిమ ఉద్దేశంతో ఇవ్వడం జరుగుతుంది. సో ఈ యూనిట్లో కంటెంట్ మొత్తంలో రకరకాల సమస్యలు ఉన్నా సరే వాటన్నిటిని కలిపి ఒక యూనిట్గా మనకి ఇస్తారు. దానిని బోధించడానికి కాలం ఒక పీరియడ్ కంటే ఎక్కువ ఉంటుంది. ఒక యూనిట్ అంటే అది ఒక లెసన్ మొత్తం అనమాట. అది ఒక యూనిట్ అనేది ఒక పీరియడ్లో చెప్పడం కుదరదు, ఎక్కువ పీరియడ్లో అవసరమవుతూ ఉంటాయి. నిర్దేశించిన లక్ష్యాలను నెరవేర్చడానికి అనుకూలంగా ఈ ప్రణాళిక అయితే ఉంటుంది. మనం ఆ యూనిట్ ద్వారా ఏం సాధించాలనుకుంటున్నాం అనేది మనం రాస్తాం. సంకలనం అనే యూనిట్ ద్వారా ఏ విద్యా ప్రమాణాలు సాధించాలి, వ్యవకలనం అనే యూనిట్ ద్వారా ఏ విద్యా ప్రమాణాలు సాధించాలి, దానికి టీఎల్ఎంస్ ఏం కావాలి, లేకపోతే గుణకారం అనే యూనిట్ ద్వారా ఏ విద్యా ప్రమాణాలు సాధించాలి, ఇలా ఉంటుందన్నమాట. వివిధ అభ్యసన కృత్యాలకు అవకాశం ఉంటుంది. ఒకే కాన్సెప్ట్తో దగ్గర దగ్గర సమన్వయం ఉన్న అంశాలు దానికి సంబంధించి రకరకాల యాక్టివిటీస్ అయితే మనం చేయొచ్చు. యూనిట్ పథకంలో సోపానాలు. ఫస్ట్ వన్ వచ్చేటప్పటికి సంగ్రహ విషయ విశ్లేషణ. సంగ్రహ విషయ విశ్లేషణ అంటే అసలు ఆ యూనిట్లో కంటెంట్ ఏముంది మొత్తం నోట్ చేసుకోవాలి. టెక్స్ట్ బుక్ ఓపెన్ చేసి ఒక యూనిట్ నేమ్ తీసుకుంటాం. టెక్స్ట్ బుక్ ఫ్రంట్ పేజీలో యూనిట్ నేమ్స్ ఉంటాయి కదా, 10 పాఠాలు 12 పాఠాలు ఉంటాయి మొత్తం టెక్స్ట్ బుక్ మొత్తం మీద. సెమిస్టర్ 1లో 6 పాఠాలు, సెమిస్టర్ 2లో 6 పాఠాలు అలా ఉంటాయి కదా. అందులో ఒక పాఠం ఒక యూనిట్ తీసుకుని దాంట్లో ఏం కంటెంట్ ఉందో రాసుకోవాలి. ఆ కంటెంట్ అనే దాంట్లో సంగ్రహ విషయ విశ్లేషణ అంటే మొత్తం విషయం కంటెంట్ మొత్తాన్ని సంగ్రహంగా నోట్ చేసుకుంటాం. అధ్యాయ ప్రాధాన్యం, యూనిట్లోని విషయ భాగానికి నిత్య జీవితంలో ఎటువంటి సంబంధం ఉందో రాయాలి. యూనిట్లో కీలక భావనలు ఏమేమి ఉంటాయి, ఉపభావనలు ఏముంటాయి, మూల సూత్రాలు ఏముంటాయి, గుర్తులు ఏముంటాయి, న్యాయాలు ఏముంటాయి రాయాలి. యూనిట్ను బోధించడానికి విద్యార్థి పూర్వజ్ఞానం అనేది ఎంత ఉందో తెలుసుకోవాలి మనం. యూనిట్కు సంబంధించి కాలనిర్ణయ పట్టిక వేసుకోవాలి. యూనిట్ బోధించడంలో ప్రత్యేక బోధనాభ్యాస సామగ్రిని తయారు చేసుకోవాలి. యూనిట్ను బోధించడం ద్వారా నెరవేరే లక్ష్యాలు ఏంటో కూడా నోట్ చేసుకుంటాం మనం. యూనిట్లో కల్పించే బోధనాభ్యాస కృత్యాలు ఏంటనేది నోట్ చేయాలి. యూనిట్లో వివిధ భాగాలను మూల్యాంకనం చేయడం నోట్ చేయాలి. మొత్తం ఇదంతా కూడా యూనిట్ ప్లాన్ అన్నమాట. ఎన్ని స్టెప్స్ ఉన్నాయంటే 7 స్టెప్స్ ఉన్నాయి. యూనిట్ ప్లాన్లో 7 సోపానాలు అయితే మనకి ఇచ్చారు క్లియర్గా. ఫస్ట్ ఏంటంటే విషయ విశ్లేషణ, రెండవది విద్యార్థి పూర్వజ్ఞానం, మూడవది కాలనిర్ణయ పట్టిక, నాలుగవది బోధనాభ్యసన సామగ్రి, ఐదవది నెరవేరే లక్ష్యాలు, ఆరవది బోధనాభ్యసన కృత్యాలు, ఏడవది యూనిట్లోని వివిధ భాగాల్ని మూల్యాంకనం చేయడం అనమాట. యూనిట్ పథకం వల్ల అసలు ప్రయోజనాలు ఏంటి? ఒక యూనిట్ చెప్పడానికి ఒక ప్లాన్, ఎంత ప్లాన్ అవసరమా? ఒక యూనిట్ చెప్పడానికి, ఒక పాఠం చెప్పడానికి అంత చేయాలా వర్క్ అంటే చేయాలి. దానివల్ల యూజ్ ఏంటంటే యూనిట్లో ఉన్న సమైక్య లక్షణాలను లేకపోతే సమైక్య లక్ష్యాలను సాధించడానికి అవకాశం ఉంటుంది. లక్ష్యాల్లో అది జ్ఞానం అవ్వచ్చు, అవగాహన అవ్వచ్చు, వినియోగం అవ్వచ్చు, నైపుణ్యం అవ్వచ్చు, లేదా భావావేశ రంగం లక్ష్యాలు అవ్వచ్చు, మానసిక చలనాత్మక రంగ లక్ష్యాలు అవ్వచ్చు, కాకపోతే విద్యా ప్రమాణాలు, సమస్య శోధన అవ్వచ్చు, కారణాలు చెప్పడం అవ్వచ్చు, వ్యక్తపరచడం అవ్వచ్చు, ప్రాతినిధ్యపరచడం అవ్వచ్చు, దృశ్యీకరణం అవ్వచ్చు. విద్యా ప్రమాణాలు కూడా ఏం సాధించాలనుకుంటున్నాం అనే దాన్ని సమైక్యపరిచి సమైక్య లక్ష్యాలను ఏర్పరచడానికి వీలుగా ఉంటుంది. నెక్స్ట్, నిర్ణీత సమయంలో యూనిట్ పూర్తి చేయవచ్చు. ప్లాన్ చేసుకుంటే ఒక టైం అనేది మనం ప్లాన్ చేసుకుని ఉంటే దాని ప్రకారం పూర్తి చేసేయచ్చు. యూనిట్ను బోధించే సమయంలో కల్పించే వివిధ కృత్యాలను ఏర్పరచడానికి ఉపాధ్యాయుడు ముందుగానే సంసిద్ధత పొందుతాడు. ఈరోజు పాఠంలో ఏం చెప్పాలో ముందుగానే ప్లాన్ చేసుకుంటే అది చెప్పడానికి టీచర్ సంసిద్ధుడిగా ఉంటాడనమాట. కావలసిన టీఎల్ఎం తయారు చేసుకుంటాడు. అన్ని పాఠ్యాంశ విషయాలను వరుస క్రమంలో బోధించగలుగుతాడు. మొత్తం వరుస క్రమం ఒక సీక్వెన్స్ అనేది బోధించడం అనేది ఒక ప్లాన్ అనేది ఉంటుంది. ఒక యూనిట్ పూర్తి చేసిన తర్వాత ఒక యూనిట్ పరీక్ష నిర్వహించడం ద్వారా విద్యార్థులు పొందిన సామర్థ్యాలను మదింపు చేసుకుంటాడు. ఆ యూనిట్ అయిపోయిన తర్వాత ఎగ్జామ్ పెట్టి విద్యార్థి ఎంతవరకు నేర్చుకున్నాడో తెలుసుకుంటాడు. ఒకవేళ విద్యార్థికి కనుక సామర్థ్యాలు రాకపోతే తన మూల్యాంకన విధానం మార్చుకుంటాడు అనమాట. బోధనా విధానం చేంజ్ చేసుకుని మళ్ళీ మూల్యాంకనంలో కొత్త పద్ధతుల ద్వారా మూల్యాంకనం చేయడం జరుగుతుంది. యూనిట్ ప్రణాళికలో సోపానాలు ఏంటంటే తరగతి పేరు, పాఠం పేరు, కావాల్సిన పీరియడ్లు, అంటే ఆ పాఠానికి ఎన్ని పీరియడ్లు కావాలి, ఒక పాఠం 10 పీరియడ్లు, ఒక పాఠానికి 15 పీరియడ్లు అట్లా కావాల్సి వస్తుంది. ఆ లెసన్ మొత్తానికి ఎన్ని పీరియడ్లు కావాలి, అలాగే దాన్ని పిల్లల సామర్థ్యం ఎన్ని సామర్థ్యాలు సాధించాలి, దాంట్లో సమస్య సాధన, కారణాల నిరూపణలు, వ్యక్తపరచడము, అనుసంధానము, ప్రాతినిధ్యపరచడము, ఈ 5 విద్యా ప్రమాణాలు ఎలా సాధించాలనేది కూడా చెప్తారు. మరి బోధనా అభ్యాస సామగ్రి అంటే నోట్ చేసుకోవాలి. పీరియడ్ల వారీగా 10 పీరియడ్లు కావాలన్నాం కదా యూనిట్లకి, ఆ 10 పీరియడ్లలో ఏ ఏ పీరియడ్లో ఏం చెప్పాలి, పీరియడ్ నెంబర్ 1 ఏం చెప్పాలి, పీరియడ్ నెంబర్ 2 ఏం చెప్పాలి, పీరియడ్ నెంబర్ 3 ఏం చెప్పాలి, 1లో చెప్పే అంశము దానికి ఏ మెథడ్ ఉపయోగిస్తావు, దాని టీఎల్ఎం ఏంటి, దాని ఎవల్యూషన్ ఏంటి, అట్లా అన్ని పీరియడ్స్కి కూడా దీంట్లో కలిపి రాసేస్తాం అనమాట. ఈ పట్టికలో బోధనా వ్యూహాలకు సంబంధించి అది వ్యక్తిగత కృత్యమా, జట్టు కృత్యమా, పూర్తి తరగతి కృత్యమా రాసి పాఠ్యాంశ అవగాహనకి మన వ్యూహాలను వీలైనంత క్లుప్తంగా రాసుకోవాలి. ఉదాహరణకి పూర్తి తరగతిలో బ్రెయిన్ స్టార్మింగ్ ద్వారా భావనల పరిచయము, ఇక్కడ బ్రెయిన్ స్టార్మింగ్ అనేది మన వ్యూహం అనమాట. సో టోటల్ క్లాస్ యాక్టివిటీ చేసేటప్పుడు పూర్తి తరగతి కృత్యంలో బ్రెయిన్ స్టార్మింగ్ అనే ద్వారా కాన్సెప్ట్ మొత్తం పరిచయం చేసేస్తాం. బ్రెయిన్ స్టార్మింగ్ అనే దాని ద్వారా మొత్తం తరగతిలో అందరూ కూర్చున్నప్పుడు కాన్సెప్ట్ పరిచయం చేసేసేయాలి. ఆ కాన్సెప్ట్ పరిచయం చేసేసేయడం అనేది ఒక పద్ధతి. దాని తర్వాత గ్రూపు కృత్యాలు లేదా వ్యక్తిగత కృత్యాలు చేయాలి. ముందు తరగతి కృత్యాన్ని పూర్తి తరగతి కృత్యంలో మొత్తం మనం చెప్పాలనుకున్న కాన్సెప్ట్ మొత్తాన్ని పరిచయం చేసేస్తాం అనమాట. ఈ నమూనా యూనిట్ ప్రణాళిక ఇచ్చారు. యూనిట్ ప్రణాళిక ఏదో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, 7వ తరగతి యూనిట్ పేరు పూర్ణ సంఖ్యలు, దానికి కావాల్సిన పీరియడ్లు 15. విద్యా ప్రమాణాలు ఏమేమి సాధిస్తున్నారు ఇచ్చారు. సమస్య సాధన, కారణాలు చెప్పడం, నిరూపణ చేయడం, వ్యక్తపరచడం, అనుసంధానపరచడం, ప్రాతినిధ్యపరచడం. అలాగే టీఎల్ఎం ఇచ్చారు. ఇలా మనం ఒక యూనిట్ ప్లాన్ అనేది రచించుకుంటాం అనమాట. అది యూనిట్ ప్లాన్కి సంబంధించి. ఓకే, ఫస్ట్ ఏంటంటే వార్షిక ప్రణాళిక రచించుకోవాలి. అది విద్యా సంవత్సరానికి ప్రారంభం ముందే వార్షిక ప్రణాళిక రచించేసుకుంటాము. తర్వాత యూనిట్ ప్లాన్స్. యూనిట్ ప్లాన్స్ అనేది మనం చెప్తున్న టెక్స్ట్ బుక్ని దగ్గర పెట్టుకుని ఒక్కొక్క యూనిట్ ఎన్ని పీరియడ్లు పడుతుంది, మొత్తం మనకి సంవత్సరం మొత్తంలో 10 యూనిట్లు 12 యూనిట్లు ఉంటాయి కాబట్టి మనకు వచ్చిన పీరియడ్లు 140 పీరియడ్లు కానీ 160 పీరియడ్లు కానీ, ఆ 160 పీరియడ్ని మనం ఏం చేయాలంటే ఈ యూనిట్లకి డివైడ్ చేసుకోవాలి. మొత్తం వర్కింగ్ డేస్ 220 ఉంటాయి. కానీ ఇందాక చెప్పిన సెలవు దినాలు అవి ఇవి తీసేస్తే ఒక 160 రోజులు వచ్చినాయి అనుకోండి, ఆ 160 రోజులకి ఈ 10 చాప్టర్లని డివైడ్ చేసుకుంటాం. అలా ఒక్కొక్క యూనిట్కి వేసుకునే ప్లాన్ యూనిట్ ప్లాన్ అంటారు అనమాట. నెక్స్ట్ తర్వాత వచ్చేటప్పటికి పీరియడ్ పథకం, పీరియడ్ ప్లాన్. పీరియడ్ ప్లాన్ అంటే ఏంటి? ఇది ఒక్క గంటలో, ఒక 45 నిమిషాల్లో, ఒక పీరియడ్లో నువ్వేం చెప్తున్నావో, ఒక పీరియడ్ టైం టేబుల్లో నువ్వేం చెప్తున్నావో దాని గురించి చెప్పేది పీరియడ్ ప్లాన్ అనమాట. ఈ lesson plan is actually a plan of action. Lesson plan is actually a plan of action అన్నారు. పాఠ్య పథకం అనేది వాస్తవంగా ఒక కార్యాచరణ ప్రణాళిక అన్నారు. ఎవరంటే లెస్టర్ బి స్టాన్స్.
లెస్టర్ బి శాండ్స్ అనే వ్యక్తి చెప్పిన వ్యక్తి డెఫినేషన్ ఏంటంటే, పాఠ్య పథకం అనేది వాస్తవంగా ఒక కార్యాచరణ ప్రణాళిక అన్నారు. యూనిట్లోని ఒక సబ్ యూనిట్ నందు ఒక పీరియడ్లో బోధించడానికి తగిన విషయం మీద తయారు చేసే పథకాన్ని పాఠ్య పథకం లేదా పీరియడ్ పథకం అంటారు. సో పీరియడ్ పథకము లేదా పాఠ్య పథకము రెండింటిని కూడా ఒకే అర్థంలో మనం ఉపయోగించినప్పుడు యూనిట్ ప్రణాళికలో సబ్ యూనిట్స్ ఉంటాయి అన్నమాట. అంటే అభ్యాసం 1, అభ్యాసం 1.2, 1.3, 1.4, 1.5 ఇట్లా కొన్ని వస్తాయి కదా. వాటిని చెప్పడానికి ఒక పీరియడ్లో ఒక 45 నిమిషాల్లో నువ్వేం చెప్పాలనుకుంటున్నావో దాని గురించి చెప్పే ప్లాన్ని పీరియడ్ ప్లాన్ లేదా పాఠ్య పథకం అని చెప్పి ఇస్తున్నారనమాట. దీనికి సంబంధించి డెఫినేషన్ ఒకసారి చూసినప్పుడు రోజువారీ పాఠ్యపథకంలో లక్ష్యాలను నిర్వచించడం, విషయాన్ని ఎంపిక చేసి క్రమంలో ఉంచడం, పద్ధతిని విధానాన్ని నిశ్చయించడం ఇమిడి ఉంటాయి. డైలీ ప్లాన్లో ఇవన్నీ ఉంటాయి అన్నమాట. దీని గురించి చెప్పిన వ్యక్తి ఎవరంటే బైనింగ్ అండ్ బైనింగ్ అనే వ్యక్తి చెప్పారు. ఒక రోజు ఒక పీరియడ్ ప్లాన్లో ఒక గంట ప్లాన్లో ఉండేవి ఇవన్నీ ఉంటాయి. లక్ష్యాలు నిర్వచించుకోవాలి, విషయాన్ని ఎంపిక చేసుకోవాలి, దాన్ని వరుస క్రమంలో ఉంచుకోవాలి, దాన్ని ఏ పద్ధతిలో బోధించాలో తెలుసుకుంటాం. ఇలాంటివన్నీ కూడా డైలీ ప్లాన్లో ఉంటాయి, పీరియడ్ ప్లాన్లు ఇవన్నీ ఉంటాయి అని చెప్పి బైనింగ్ అండ్ బైనింగ్ అనే వ్యక్తి చెప్పారు. పీరియడ్ పథకానికే పాఠ్య పథకం అని పిలుచుకుంటున్నాం మనం. పాఠ్య పథకం అనేది ఉపాధ్యాయుని యొక్క కార్యక్రమం. ఈరోజు మ్యాథ్స్ పీరియడ్ ఒక గంట జరుగుతుంది కదా, ఆ గంట ఏం జరుగుతుంది అనేది ఉపాధ్యాయుని యొక్క కార్యక్రమం అనమాట. ఇది ఉపాధ్యాయుని నైపుణ్యం, వివేకం, సామర్థ్యం, అతని మూర్తిమత్వాన్ని ప్రతిబింబించేది పీరియడ్ పథకమే. సో ఇక్కడ ఇయర్ ప్లాను, తర్వాత యూనిట్ ప్లాను, తర్వాత పీరియడ్ ప్లాను. దీంట్లో ఉపాధ్యాయుని యొక్క సామర్థ్యాన్ని, నైపుణ్యాన్ని, అతని మూర్తిమత్వాన్ని మొత్తం అంతా కూడా పీరియడ్ ప్లాన్ ప్రతిబింబిస్తుంది. పీరియడ్ పథకం పాఠ్యాంశాన్ని కానీ యూనిట్ని కానీ ఏకీకృతంగా దృష్టిలో ఉంచుకుని తయారు చేసుకోవాలి. అంటే ఒక పాఠ్యాంశాన్ని యూనిట్గా కానీ పాఠ్యాంశంగా కానీ 10 పీరియడ్లో పూర్తి చేయాలనుకున్నప్పుడు ప్రతి పీరియడ్లో సాధించే లక్ష్యాలు, పాఠ్యాంశం ముగింపునకు సాధించవలసిన బోధనా లక్ష్యాలు దృష్టిలో ఉంచుకుని పాఠ్యపథకం తయారు చేసుకుంటూ ఉంటాం. మరి దీనివల్ల ఉపయోగం ఏంటి? పీరియడ్ పథకం వల్ల ఉపయోగం ఏంటి? అసలు ఈ పాఠ్యపథకం వల్ల యూజ్ ఏంటంటే పాఠ్యాంశాల ద్వారా సాధించవలసిన లక్ష్యాలను, విద్యా ప్రమాణాలను ముందుగానే నిర్ణయించుకోవచ్చు. ఆ లక్ష్యాల సాధనకు కావలసిన సంసిద్ధతను ఉపాధ్యాయుడు మానసికంగా పొందుతాడు. ఈ పాఠం చెప్తున్నాం, ఈ గంట పీరియడ్ చెప్తున్నాం, ఈ గంటలో ఏ లక్ష్యాలు సాధించాలనుకుంటున్నాం అనే దానికి టీచర్ ముందుగానే సంసిద్ధుడైపోయి ఉంటాడు. టీచర్ సంసిద్ధుడిగా ఉంటే పిల్లల్ని సంసిద్ధులను చేస్తాడు. పిల్లల్ని సంసిద్ధులను చేస్తే అభ్యసనం జరుగుతుంది. అభ్యసనం జరిగితే ప్రవర్తనలో మార్పులు వస్తాయి. ప్రవర్తనలో మార్పులు వస్తే మనం లక్ష్యాన్ని సాధిస్తాం అన్నమాట. దానికి టీఎల్ఎం ఎంపిక చేసుకుంటాడు. సేకరించవలసిన సామాగ్రిని విద్యార్థుల పరిసరాల నుంచి సేకరించడం వలన వారికి అభ్యసనం పట్ల ఆసక్తి ఏర్పడుతుంది. ఆటంకం లేకుండా బోధనాభ్యసన కార్యక్రమం జరుగుతుంది. పాఠ్యబోధన ఆసక్తికరంగా ఉంటుంది. బోధనా సమయం వినియోగం సరైన విధంగా జరుగుతుంది. బోధనలో ఖచ్చితమైన గమ్యాన్ని, లక్ష్యాన్ని చేరుకోవడానికి ఇది ఉపయోగపడుతుంది. ఇలా పీరియడ్ పథకం వలన యూజెస్ చాలా ఉంటాయి అన్నమాట. పాఠ్యాంశ బోధనాభ్యసన ప్రక్రియలో పాఠ్య పథకం అనేది ఉపాధ్యాయుని మార్గదర్శకాన్ని ఇస్తుంది. సరైన విధంగా మూల్యాంకనం చేయడానికి కావాల్సిన సామగ్రిని ఏర్పాటు చేసుకోగలడు. మరి ఈ పాఠ్య పథకం రచించడంలో సోపానాలు ఏముండి?
గణిత పాఠ్య పథకాన్ని మనం పీరియడ్ ప్రణాళిక అనే పేరుతోనే చదువుకోవాలి. పాఠ్య పథకం లేదా పీరియడ్ పథకాన్ని రచించడంలో సోపానాలు ఏమైనా ఉన్నాయంటే ప్రముఖ శాస్త్రవేత్తలు కొంతమంది వ్యక్తులు చెప్పిన కొన్ని పీరియడ్ ప్లాన్స్కి సంబంధించిన స్టెప్స్ చూద్దాం. పాఠ్యపథక రచనలో ప్రధానమైనది హెర్బార్ట్ అనే విద్యావేత్త చేసిన కృషి వల్ల గుర్తించబడింది. పీరియడ్ ప్లాన్ అనగానే హెర్బార్ట్ సోపానాలు మనం చదువుతాం అన్నమాట. పాఠ్యపథక రచనలో హెర్బార్ట్ క్రింది సోపానాలు అనుసరించాలని సూచించాడు. వాటిని హెర్బార్ట్ బోధనా దశలు అంటారు. ఈ విధానంలో పాఠ్యపథక రచన క్రింది అభ్యసన సూత్రాలపై ఆధారపడి ఉంటుంది. హెర్బార్ట్ బోధనా విధానంలో సోపానాలు అనేవి, హెర్బార్ట్ పాఠ్యపథక సోపానాలు అనేవి, హెర్బార్ట్ పీరియడ్ పథక సోపానాలు అనేవి క్రింది అంశాల మీద డిపెండ్ అయి ఉంటాయి. అంతకుముందే పొందిన అభ్యసనంపై ఆధారపడి నూతన అభ్యసనం జరుగుతుంది. పాత అభ్యసనం ఆధారంగా కొత్త అభ్యసనం జరుగుతుంది. ప్రస్తుతం ఉన్న జ్ఞానం ఆధారంగా నూతన జ్ఞానం ఏర్పడుతుంది. ఈ రెండు కూడా దృష్టిలో పెట్టుకుని హెర్బార్ట్ గారు బోధన సోపానాలు అయితే సూచించారు. హెర్బార్ట్ బోధనా సోపానాల గురించి టెట్ ఎగ్జామ్లో, డిఎస్సి ఎగ్జామ్లో 100% బిట్స్ వస్తాయి. హెర్బార్ట్ బోధనా సోపానాలు ఫస్ట్ది సన్నాహం, ప్రిపరేషన్. సెకండ్ వన్ వచ్చి విషయ విశదీకరణ, ప్రజెంటేషన్. థర్డ్ వన్ వచ్చేటప్పటికి సంసర్గం, అసోసియేషన్. ఫోర్త్ వన్ వచ్చేటప్పటికి సాధారణీకరణం, జనరలైజేషన్. ఫిఫ్త్ వన్ వచ్చేటప్పటికి అన్వయం, అప్లికేషన్. సిక్స్త్ వన్ వచ్చేటప్పటికి పునర్విమర్శ, రీక్యాపిలేషన్. అంటే సన్నాహం, విషయ విశదీకరణ, సంసర్గం, సాధారణీకరణం, అన్వయం, పునర్విమర్శ. హెర్బార్ట్ సోపానాల్లో నాలుగో సోపానం ఏదని అడుగుతారు, సాధారణీకరణం. హెర్బార్ట్ సోపానాల్లో రెండో సోపానం ఏదంటారు, విషయ విశదీకరణ. హెర్బార్ట్ సోపానాల్లో ఆరో సోపానం ఏదంటారు, పునర్విమర్శ. ఇలా కొన్ని సోపానాలు ఉంటాయి. పైన సూచించిన సోపానాలు కాలానుగుణంగా మార్పు చెంది తర్వాత కాలంలో అమలులో ఉన్న పాఠ్యపథకంలో బోధనా దశలు లేదా సోపానాలు మూడుగా ఉన్నాయి అన్నమాట. సో మొత్తంగా తర్వాత కాలంలో మారిపోయి మూడు స్టెప్స్ అయితే ఇచ్చారు. అందులో మొదటిది ప్రవేశ వ్యాసక్తులు, ఇంట్రడ్యూక్టరీ యాక్టివిటీస్. రెండోది వికాస వ్యాసక్తులు, డెవలప్మెంటల్ యాక్టివిటీస్. మూడవది అంత్య వ్యాసక్తులు, కల్మినేటింగ్ యాక్టివిటీస్ అని చెప్పి మూడు రకాల వ్యాసక్తుల గురించి ఇచ్చారు. మొదటిది ప్రవేశ వ్యాసక్తులు. హెర్బార్ట్ చెప్పిన ఆరు సోపానాలని ఇలా మూడు రకాల వ్యాసక్తులుగా మార్చినప్పుడు ప్రవేశ వ్యాసక్తులు ఇవి పూర్వ జ్ఞానాన్ని పరీక్షించడం కోసం ఉపయోగపడుతుంది, ప్రేరణ కలిగించడానికి ఉపయోగపడుతుంది, శీర్షిక ప్రకటన కలిగించడానికి ఉపయోగపడుతుంది. క్లాస్ రూమ్లోకి వెళ్ళిన తర్వాత ముందు పిల్లవాడి యొక్క పూర్వజ్ఞానం తెలుసుకోవాలి, పిల్లవాడిని మోటివేట్ చేయాలి, పిల్లవాడికి లెసన్ పేరు అనౌన్స్ చేయాలి. అదంతా కూడా ప్రవేశ వ్యాసక్తులు. అంటే అక్కడ లెసన్లోకి తీసుకెళ్తున్నాం అనమాట. పూర్వజ్ఞానం మూల్యాంకనాన్ని పరీక్షించడం అంటాము మనం, ప్రేరణని ఉన్మీకరణ అంటారు, శీర్షిక ప్రకటన అనేది జరిగిపోతుంది. అక్కడితో లెసన్లోకి ఎంటర్ అయ్యాం. నెక్స్ట్ తర్వాత లెసన్లోకి ఎంటర్ అయిన తర్వాత ఏం చేస్తాం, లెసన్ చెప్తాం. లెసన్ చెప్తామంటే వికాస వ్యాసక్తులు. వికాస వ్యాసక్తులు అంటే లెసన్ చెప్తున్నప్పుడు బోధనా పద్ధతుల ద్వారా మనం విషయాన్ని ప్రదర్శిస్తాము, విషయాన్ని ఎక్స్ప్లెనేషన్ ఇస్తాం, విశదీకరిస్తాము, ప్రత్యక్ష నిరూపణ చేస్తాం. తనకంటే ముందు బోర్డు పైన అవి ఎలా జరుగుతున్నాయి, ఎలా వస్తున్నాయి అనేది నిరూపణ చేస్తాం. ఇది సెకండ్ వన్, విషయ వ్యాసక్తులు అనమాట. వికాస వ్యాసక్తులు చేస్తాం అంటే లెసన్ చెప్పేసాం. లెసన్ చెప్పేసిన తర్వాత మూడోది ఏంటి, అంత్య వ్యాసక్తులు. అంత్య వ్యాసక్తులు అంటే పర్యవేక్షణ. లెసన్ అంతవరకు పిల్లవాడు నేర్చుకున్నాడు, పునర్విమర్శ చేస్తాము, మూల్యాంకనం చేస్తాము, ఎవాల్యుయేషన్ అనేది చేసుకుంటాం. ఇది అంత్య వ్యాసక్తులు. ప్రవేశ వ్యాసక్తులు అంటే లెసన్లోకి పరిచయం చేయడానికి చేసేవి ప్రవేశ వ్యాసక్తులు.
లెసన్ చెప్తున్నప్పుడు జరిగేవి వికాస వ్యాసక్తులు. లెసన్ చెప్పడం అయిపోయిన తర్వాత చివరిలో చేసే ఎవాల్యుయేషన్ మొత్తం కూడా అంత్య వ్యాసక్తుల కిందకి వస్తాయి అన్నమాట. పాఠశాలలో మనం పీరియడ్ ప్లాన్ రచించేటప్పుడు పాఠం పేరు రాసుకోవాలి, ఆ పాఠానికి ఎన్ని పీరియడ్లో రాసుకోవాలి, సమయం ఎంత పడుతుందో రాసుకోవాలి, ఏ టాపిక్ చెప్పాలో ఆ టాపిక్ ద్వారా ఏ ఏ విద్యా ప్రమాణాలు సాధించాలనేది రాసుకుంటాం అనమాట. ఇలా విద్యా ప్రమాణాల్లో వస్తున్న లక్ష్యాలను కూడా క్లియర్గా రాసుకుంటాం. ఇంటి పని ఏమేమి ఇస్తారో రాసుకుంటాం. ఇదంతా కూడా పీరియడ్ పథకంలో స్టెప్స్ అనమాట. ప్రతిరోజు పీరియడ్ పథకంలో ఇంటి పని ఉంటుంది. ఇంతకుముందు చెప్పిన వార్షిక పథకంలో కానీ లేకపోతే మరొక పథకం చెప్పాం కదా, ఆ పథకంలో యూనిట్ పథకంలో కూడా ఇంటి పని గురించి నేను మెన్షన్ చేయలేదు, ఇంటి పని గురించి అక్కడ చెప్పలేదు. కానీ ఇక్కడ పీరియడ్ ప్లాన్లో కానీ లెసన్ ప్లాన్లో కానీ ఇంటి పని అనేది కూడా నమోదు చేసుకుంటూ ఉంటాం అనమాట. ఇంటి పని అనేది ఉపయోగించుకుని ఇంటి పనికి సంబంధించిన అంశాలు రాస్తాం. దాంట్లో ఎస్ఏ టైప్ క్వశ్చన్స్ ఇస్తావా, సంక్షిప్త సమాధాన ప్రశ్నలు ఇస్తావా, ఇలాంటివన్నీ కూడా చూసుకోవాలన్నమాట. ఇది ఇక్కడ ఇచ్చిన పీరియడ్ ప్లాన్స్కి సంబంధించిన ముఖ్యమైన అంశాలు. యూనిట్ ప్లాన్స్కి సంబంధించి వార్షిక ప్రణాళికకు సంబంధించి ఒక చిన్న పరిచయం అనమాట. ఇవి కాకుండా వేరే చోట మరలా ఈ పీరియడ్ ప్లాన్స్కి సంబంధించి కొన్ని రకాల నమూనాలు కూడా మనకి ఇవ్వడం జరుగుతుంది. మీకు అది ఆ లెసన్లో మరలా చెప్తాను నేను. ఆ లెసన్లో RCEM నమూనా అని చెప్పి వస్తారు, బ్లూమ్స్ నమూనా, సామర్థ్యాధార నమూనా అని ఇస్తారు. అలా నమూనాలు కూడా కొన్ని ఉంటాయి, వాటి గురించి చూద్దాము. మీరు డిఎడ్ ఫస్ట్ ఇయర్లో మ్యాథమెటిక్స్ మెథడాలజీ టెక్స్ట్ బుక్ ఉంది, డిఎడ్ సెకండ్ ఇయర్లో మ్యాథమెటిక్స్ మెథడాలజీ టెక్స్ట్ బుక్ ఉంది. First year method, second year method దగ్గర పెట్టుకుని రెండు మెథడ్స్ ప్రింట్ తీయించుకోండి, ప్రింట్ తీయించుకుని చదువుకోండి. అప్పుడు మ్యాథ్స్ మెథడాలజీలో డిఎస్సిలో వస్తున్న 8 ప్రశ్నలకి ఆన్సర్ చేస్తారు, గుర్తుంచుకోండి. మరలా మరలా చెప్తున్నాను. దాని తర్వాత సైన్స్ మెథడ్ చదువుకోవాలి. సైన్స్ మెథడ్ ఫస్ట్ ఇయర్లో సెకండ్ ఇయర్లో ఏమేమి ఉండే బుక్స్ వాటిని ప్రింట్ తీసుకుని చదువుకోవాలి. దాని తర్వాత సోషల్ మెథడాలజీ చదువుకోవాలి. మూడు చదువుకున్న తర్వాత, మూడు విడివిడిగా చదువుకున్న తర్వాత అప్పుడు నీవు మార్కెట్లో ఉన్న బుక్స్ చదువుకోవాలి. ఎలా కాకోకుండా నేను ముందే మార్కెట్లో ఉన్న బుక్స్ చదివేస్తాను అంటే అది నీ కర్మ, అంతే, ఇంకేం లేదు. ఇంతకు మించి నీకు చెప్పదలసింది ఏమీ లేదనమాట. ఎనీవే, ట్రై మెథడ్స్ని బాగా చదువుతున్న వాళ్ళు రివిజన్స్ కోసం వీడియోస్ చూడండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే AP dsc online exams కానీ, ఇలాంటి ఆడియో క్లాసెస్ కానీ, online exams plus audio classes మీకు మన Srinidhi Excellence యాప్లో ఉన్నాయి. ఆన్లైన్ ఎగ్జామ్స్ రాయాలనుకున్నా, చాప్టర్ టెస్టులు రాయాలన్నా, గ్రాండ్ టెస్టులు రాయాలన్నా, DSC SGT school assistant విద్యార్థులు ప్లే స్టోర్ నుంచి Srinidhi Excellence యాప్ డౌన్లోడ్ చేసుకుని యాప్లో రిజిస్టర్ అవ్వండి. Thank you very much.